నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగవర్ష Kondapur స్టూడియోలో ఉన్నానండి. కూకట్పల్లిలో ఉన్న, కొండాపూర్లో ఉన్న రెండు చోట్ల సేమ్ శారీస్ ఉంటాయి.
అవును.
మేము షూటింగ్ చేయాలంటే కస్టమర్లకు అక్కడ ఇబ్బంది అవుతుందండి. వాళ్ళ అటెన్షన్ని మనం డిస్టర్బ్ చేయకూడదు. ఎందుకంటే ఒక్కొక్కసారి చీరలు చాలా శ్రద్ధగా జాగ్రత్తగా ఏ అకేషన్కి ఎందుకు తీసుకుంటున్నాం అనేది కాన్సన్ట్రేషన్గా చేసుకోవాలి. అక్కడ మా షూటింగ్లు పెట్టి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక కొండాపూర్లోనే ఒక స్టూడియో ఏర్పరచుకుని అక్కడి నుంచే మనం స్టాక్ చూపించడం జరుగుతుంది.
అవును.
సో ఈ రోజు ఏంటంటే నేను ముందుగానే రెమీనాకు చెప్పాను, సమ్మర్ స్పెషల్కి మనం స్టార్ట్ చేసేద్దాం. అంటే మరీ కాటన్ చీరలా కాకుండా కొంచెం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, కిట్టి పార్టీస్కి, చిన్న చిన్న అకేషన్స్ కట్టుకునేలాగా. సో అడిగినప్పుడు నాకు ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ ఇస్తానందండి. ఇవాళ లినిన్, మళ్ళీ లెనిన్ అంటే మళ్ళీ నాకు కమెంట్ వస్తుంది, లినిన్ శారీస్, లినిన్ అనాలి మనం.
లినెన్.
ఏంటంటే వాడుక పదంలో తొందరగా లెనిన్ అని వెళ్ళిపోతుందండి, కావాలని అనేది కాదు.
లెనిన్.
నాకు ఇద్దరు ముగ్గురు కూడా నేను ఎప్పుడు లెనిన్ చేసినా నాకు పెడుతూ మళ్ళీ అనేసాను. లినిన్ అని పలకడం అనేది ఒక్కొక్కసారి ఏంటంటే ఆ ఇదిలో ఆ ఫ్లోలో వస్తుంది అంతే, తెలియక కాదు. లినిన్ ఫ్యాబ్రిక్ అండి ఈరోజు అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇక స్టాక్ కూడా చక్కగా చూడండి, అలా రెడీగా ఉంది. ఇక్కడ కలర్స్ రెడీగా ఉన్నాయి. మీరు రెడీ అంటే మేము కూడా రెడీ.
అవును.
ఓకేనా?
<chuckles>
ఈరోజు ధర ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి రెమీనా?
2500 నుంచి అప్ టు 4 వరకు ఉంది మ్యామ్.
4 వరకు ఉన్నాయి. అంటే హ్యాండ్లూమ్ వస్తాయి అన్నీ కదా.
హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ linen saris.
ఇవి కూడా మనకి ఏంటంటే ఖాదీ కాటన్ ఆ శారీస్ లాగా బల్క్గా డిజైన్స్, ప్లస్ ఇంకొకటి ఏంటంటే రఫ్ అండ్ టఫ్గా హాయిగా మీరు అలా గంజి పెట్టుకుని కట్టుకుంటా కట్టుకుంటా ఉండాల్సిన చీరలే.
అంతే. అంతే.
చాలా చక్కటి చీరలు అండి, సమ్మర్ స్పెషల్. ఎందుకంటే ఎండ అలా ఉంది బయట నాకు, అందుకే నేను అప్పటికప్పుడు అయితే మామూలుగా అయితే ఈ అమ్మాయి పోచంపల్లి సీకో రెడీ చేశారు. చాలా శారీస్ వచ్చాయండి, చాలా కలెక్షన్ ఉంది. కానీ నేను సమ్మర్ స్టార్ట్ నేను వస్తూనే ఎండకు నాకు ఇరిటేషన్గా అనిపించేసిందండి. సమ్మర్ కదా బెటర్, ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మనకి బ్లౌజు ఫాల్ అయ్యేటప్పటికి మార్చి ఎలాగో వస్తుంది, టైల్ రివర్ కాబట్టి.
సమ్మర్ వచ్చింది.
సో మనకి స్టార్ట్ చేసేద్దాం. రెడీ. ఫస్టే చీర కొనేయాలన్నట్టు పెట్టావు.
<chuckles>
ఎంత బాగుందో.
సో లినెన్‌లో కంప్లీట్ ఎంబ్రాయిడరీ మ్యామ్. బార్డర్ మాత్రం మనకి ఇలా టెంపుల్ ప్యాటర్న్ బార్డర్ వస్తుంది.
అచ్చా, బాగుంది, చాలా బాగుంది. మనకి ప్లెయినే కానీ ఇలా మనకి టెంపుల్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు.
ఇదేంటే మనకి అండ్ బాడీలో కూడా మీరు చూసారంటే కొంచెం షైన్ ఉంటుంది. ఆ టిష్యూ అనేది ఒక లైన్ ఉంటుంది మ్యామ్ శారీలో.
అచ్చా, కొంచెం టిష్యూ యాడ్ అవుతుంది కదా, పిల్లలు కట్టినా కూడా బాగుంటుంది. ఏదైనా చక్కగా ఇదే ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
బావుంటది.
కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఈ బ్లౌజులు పిగులుతూ ఉంటాయండి లేనివి. అలాంటప్పుడు రిస్క్ చేయడం కంటే కూడా మీరు మంచి లైనింగ్ వేయించండి, సెట్ అవుతుంది. లేదు అనుకుంటే ఏదైనా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
అవును. ఇది పల్లు మ్యామ్.
అచ్చా, శారీ అంతా వర్క్ వస్తుంది.
బ్లౌజ్ ఎలా అంటే బ్లౌజ్‌లో శారీ ఫుల్ ఉంటుంది మీకు. ఇది బ్లౌజ్. బ్లౌజ్‌లో మనకి స్లీవ్స్‌కి వస్తుంది.
బ్లౌజ్ మనకి హ్యాండ్స్కి వర్క్ వచ్చింది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇందులో మంచి 2x2 piece తీసుకుని వేయించండి, అప్పుడు మీకు పిగలకుండా బాగుంటుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది ప్రైస్?
3550.
అచ్చా, 3550. మంచి క్రీమ్ కలర్ అండి, ఖాదీ కలర్ అంటారు కదా, మంచి కలర్.
ఇవన్నీ క్రీమ్ కలరే ఉంటాయి. ఓన్లీ బార్డర్ కలర్ మాత్రం చేంజ్ అవుతుంది.
బార్డర్ మనకి చేంజ్ అవుతుంది. అంటే మీరు రెడ్డా లేకపోతే అలా కూడా మీరు వెళ్ళచ్చు.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి లినిన్ శారీస్. ముడికుట్టు not work వచ్చింది, తర్వాత వచ్చి మళ్ళీ మీకు కాంతా వర్క్ కూడా వచ్చింది.
హ్మ్. కాంతా వర్క్ కూడా వచ్చింది. 550.
3550. నెక్స్ట్ శారీ లినిన్లో ఇది కూడా లైట్ టిష్యూ ఉంది కదా, కానీ లైట్ వెయిట్ ఉన్నాయి ప్రవీణ, బరువు లేవు, చక్కగా లైట్ వెయిట్.
అవును మ్యామ్. లైట్ వెయిట్ మ్యామ్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
చాలామంది ఏంటంటే లినిన్ శారీస్ బరువు అని కొంచెం కట్టరు, కానీ ఇప్పుడు పోను పోను ఏమవుతున్నాయంటే ఫ్యాబ్రిక్ కూడా మంచి, వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే అంత బరువు మానేసి లైట్ వెయిట్లో ఇస్తున్నారు.
బరువు ఉంటది. అవును.
మనకి
మెయిన్ ఏంటంటే మ్యామ్, ఫ్యాబ్రిక్ వచ్చి ప్రొడక్షన్ కన్నా ఫినిషింగ్ అని ఒక స్టేజ్ ఉంది. ఆ ఫినిషింగ్ స్టేజ్‌లోనే మనకి బరువు తగ్గించడం, సాఫ్ట్‌నెస్ పెంచడం అవన్నీ అక్కడే అదే that is the process. So, dye అయిన తర్వాత ఫినిషింగ్.
చీర తయారై డై అయిన తర్వాత
ఆ ఫినిషింగ్‌లో మనం చేంజ్ ఇచ్చేస్తే కస్టమర్ ఎవరికైనా మంచి కంఫర్ట్.
ఆ ప్రాసెసింగ్లోనే మనకి కొంచెం లైట్ వెయిట్ వస్తుంది. అంటే ఇవన్నీ కూడా బాయిలర్స్లో ఉడకబెడతారు, వేసేగానే రంగు వేసేగానే మనకి ఇచ్చేయరు. ఈ చీర డై అవుతుంది, డై అయిన తర్వాత దీన్ని మళ్ళీ బాయిలర్లో ఎంతసేపు ఒకసారి 4 నుంచి 6 అవర్స్ పైనే ఉడకబెడతారు. అలా ఉడికిన తర్వాత వచ్చే చీరే ఒరిజినల్ కలరే మన కలర్.
హ్మ్.
అది ఇది కూడా ప్లెయిన్ బ్లౌజ్,
ప్లెయిన్ బ్లౌజ్. ఇది పల్లు. పల్లు కూడా మనకి ఇలా కాంతా వర్క్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్‌లో అయితే ఇలా ఎంబ్రాయిడరీ కాంట్రాస్ట్ వచ్చి మళ్ళీ కింద ఎంబ్రాయిడరీ వస్తుంది.
కాంట్రాస్ట్ ఇచ్చారు, బాగుంది ఈ శారీ, చాలా బాగుంది, చక్కగా వర్క్ వచ్చింది. ఎంత ఉందమ్మా?
Same price ma'am, 3550.
Same price 3550 అండి. పళ్ళు వచ్చిన కలరే మీకు బ్లౌజ్ వస్తుంది. నేను కూడా రెమీనాతోటి ఇప్పుడే మాట్లాడాను, సమ్మర్ స్పెషల్గా మీ హ్యాండ్లూమ్ శారీస్ కావాలి నాకు, లినిన్ నుంచి స్టార్ట్ చేస్తే, అంటే వీళ్ళ మార్క్ మల్మల్ కాటన్ నుంచి మొదలు పెడితే లినిన్, కంచి కాటన్, ఖాదీ అన్నీ కట్టాలనుకుంటున్నానండి.
మల్మల్ నుంచి. <chuckles> <chuckles>
నేను జాబ్ చేసేప్పుడు అలా ప్లాన్ చేసుకునేదాన్ని రెమీనా. అలా చక్కగా 10 రోజులు 3 నెలలకి 4 నెలలకు 10 చీరలు కొనుక్కునేదాన్ని. ఆఫీస్కి వెళ్ళేటప్పటికి ప్లెజెంట్ ఫీల్ అనమాట, మనకు కూడా వర్క్ మీద ఇష్టం వస్తుంది.
హ్మ్. అవును.
పొగుడుతూ ఉంటారు, చీర కూడా చాలా బాగుందంటారు, అదొక ఆనందం.
ఇష్టమొస్తది. ఇంకొకటేంటంటే అవును. చూసిన వాళ్ళు కూడా మిమ్మల్ని కంపల్సరీ చేసారు.
<laughs> వాళ్ళకు కూడా హాయిగా అనిపిస్తుంది భయపెట్టకుండా.
హ్మ్.
అలా ప్లానింగ్ చేసుకోండి.
<chuckles>
ఇప్పుడు జాబ్ చేసేవారు కూడా ఒక లెనిన్ కాకుండా ఒక లినిన్ శారీ, ఒక ఖాదీ శారీ, నేను ఆ ప్లాన్ తోటి ఇప్పుడు వెళ్తున్నాను.
హ్మ్.
అలాగే రంగవర్ష నుంచి కూడా మనకి ఇప్పుడు 2 వీడియోస్ వస్తాయండి. ఇంతకుముందు ఏంటంటే ఇంకా సరే పండగల సీజన్, వీళ్ళవన్నీ హ్యాండ్లో వీళ్ళు సెపరేట్ సెక్షన్. ఇంక ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా వెరైటీస్ ఉండిపోతున్నాయి. సో వీలైతే వెన్స్డే ఆర్ సాటర్డే ఎప్పుడు ఇస్తున్నాం. సో మీకు అలా వస్తాయి ఇంకా శారీస్.
సాటర్‌డే అయితే ఫిక్స్డ్. అవును.
ఒక్కొక్క వెరైటీ తీసుకుంటామండి. అందుకే సమ్మర్కి మీరు ఎక్కడికి పరిగెట్టకుండా ఇంట్లో కూర్చుని కొనేసుకోండి హాయిగా. ఇది కూడా బాగుందమ్మా, చాలా బాగుంది.
ఇది మీకు లెంత్ కూడా చూసుకోండి మ్యామ్. హ్యాండ్లూమ్ కాబట్టి మీకు ఈ లెంత్ అనేది వస్తుంది శారీకి.
లెంత్ కూడా బాగుంది.
సింపుల్ శారీ వీవింగ్ వచ్చి మళ్ళీ సీక్వెన్స్ వర్క్ పల్లు. బ్లౌజ్ అయితే రన్నింగ్.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. లేదు మీ దగ్గర చక్కగా సిల్వర్ కలర్ ఉంటే అలా ఏదైనా కూడా ట్రై చేయొచ్చు.
హ్మ్.
ఇది ఎంతవరకు ఉంది?
ఇవి 2250 మ్యామ్.
2250లో మంచి కలర్స్ అండి, చాలా బాగుంది. టాజిల్స్ కూడా ఎంత బాగా ఇచ్చారో కదా, చక్కగా చాలా బాగుంది.
హ్మ్.
హ్యాండ్లూమ్ శారీ. మీరు ట్రిప్స్ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు, ఇంకెంత ఒక్క 2 నెలలు పిల్లలు పరీక్షలు అయిపోయి సెలవులు ఇచ్చేస్తారు కాబట్టి.
హ్యాండ్లూమ్ శారీస్. దీనిదేనా?
సో అలాంటప్పుడు కూడా ఇలా పట్టుకెళ్ళండి. ఓన్లీ డ్రెస్లే కాకుండా ఒక శారీ కట్టుకోండి, దానికి ఒక డిజైనర్ బ్లౌజ్, ఫొటోస్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అందరూ రీల్స్ చేస్తున్నారుగా, కట్టుకుని రీల్ చేయొచ్చు.
బావుంటది. <chuckles> గ్రీన్ ఒకటి, మళ్ళీ వైన్ షేడ్.
కలర్స్ బాగున్నాయి. ఇవి హ్యాండ్లూమ్ లినిన్ శారీస్ 2250.
250. అవును.
ఓకే, నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి ప్లెజెంట్గా హాయిగా ఉంది చీర కదా. ఇది మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది.
మొత్తం వీవింగ్ వస్తుంది. థ్రెడ్ వర్క్
ఇది మనకి రేషం అండి, దారంతో బుట్టి ఇచ్చారు.
వస్తుంది.
గోల్డ్ బుట్టీలు సిల్వర్ బుట్టీలు కాకుండా ఓన్లీ దారంతో ఇచ్చారు. అందుకే చీర ఎక్కడ కూడా మీకు ఇబ్బంది ఉండదు.
పళ్ళు మళ్ళీ మల్టీ కలర్లో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా అలాగే సేమ్ మల్టీ కలర్ బ్లౌజ్
బాగుంది,
ఇలా ఉంటుంది బ్లౌజ్.
చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది కూడా same price ma'am, 2250.
same price. అచ్చా, ఇందులో కలర్స్
సారీ మ్యామ్, ఇది 2800.
2800 అండి శారీస్. లినిన్ ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా. ఈరోజు వీడియోలో అన్నీ లినిన్ ఫ్యాబ్రికే. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. లెనిన్ శారీస్లో ఏంటంటే చాలా వెరైటీస్. ఒక వీడియోలో మనం చూపించేది కూడా ఆల్మోస్ట్ మళ్ళీ ఇవి కూడా ఒక 20 డిజైన్స్ పైగా ఉన్నాయి.
20 డిజైన్స్ పైనే ఉన్నాయి.
అంటే ఇంత కలెక్షన్ లెనిన్ శారీస్లో రెగ్యులర్ వద్దు మాకు అని అనుకునే వారికి కొంచెం వెరైటీగా కావాలంటే మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయండి.
అది కూడా మీకు ఇప్పుడు ఇదంటే ఓన్లీ ప్యూర్ లినెన్స్ మ్యామ్. ఇప్పుడు లినెన్స్లో మన దగ్గర ప్రింటెడ్ ఉన్నాయి. ప్రింటెడ్లో కూడా మళ్ళీ కలంకరీ ప్రింట్, అజ్రక్ ప్రింట్, ఇలా డిఫరెంట్ ప్రింట్స్లో లినెన్ సారీస్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూపిస్తున్నది only pure linens.
Only అంటే ఆ లెక్కన ఎన్ని వెరైటీస్,
So linen అని మనం తీస్తే మోర్ దెన్ ఇప్పుడు మన ఖాదీ లెక్కకి మోర్ దెన్ 50-60 డిజైన్స్ అయితే లినెన్లో ఉంటుంది.
అబ్బా! ఓన్లీ లినిన్ ఫ్యాబ్రిక్లో మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి.
లినెన్ అనే ఫ్యాబ్రిక్లో.
సో అందుచేత ఏంటంటే హాయిగా తిరగక్కర్లేకుండా సమ్మర్ ఈ షాపింగ్ని ఈజీ చేసుకోండి.
అవును. ఇది బ్లౌజ్
ఇది కూడా బాగుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
కాంట్రాస్ట్ వస్తుంది. ఇప్పుడు మనకి పళ్ళు ఏం కలర్ ఉందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. 2400.
ఈ వీవింగ్ అండి, ఇదంతా కూడా వీవింగ్ వచ్చింది.
400
2450లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఎన్ని కావాలన్నా కూడా రెడీగా ఉంటాయి. నెక్స్ట్ శారీ లెనిన్ శారీలో చెక్స్ వచ్చి మళ్ళీ గోల్డ్ బుటీ స్టైల్ వచ్చింది కదా, బాగుంది ఇది కూడా. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? ఇది రన్నింగ్ వస్తుంది.
రన్నింగ్ వస్తుంది దీనికి బ్లౌజ్.
దానికంటే కూడా కొంచెం ఏదైనా మీరు కాంట్రాస్ట్ ట్రై చేయగలిగితే లుక్ మారుతుంది.
ఏదైనా డిజైనర్ బ్లౌజ్ బాగుంటుంది, మారిపోతుంది.
ఎంతవరకు ఉంది ఇది?
ఇది కూడా అంతే మ్యామ్ రేంజ్ 2250.
2250లోనే మనకి ఈ శారీ వస్తుందండి. లినిన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది. నెక్స్ట్ మళ్ళీ మనం ప్లెయిన్కి వెళ్తున్నాము. ఎక్కువగా సిల్వర్ హైలైట్ అవుతుంది ఇందులో.
ఇది
పళ్ళులో కూడా మొత్తం సిల్వర్ వీవింగ్ ఇచ్చారు.
ప్లెయిన్లో కూడా మీకు ఇది చూసారంటే మ్యామ్ సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ అనేది
సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ వచ్చింది. హాయిగా మెత్తగా సమ్మర్కి హాయిగా ఉండే శారీస్ అండి. బ్లౌజ్ ఎలా వస్తుంది?
ఇవి పళ్ళు.
బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళులు ఉన్నట్టు ఫుల్ వీవింగ్ ఉంటుంది.
కదా, బ్లౌజ్ వెరైటీకి ఇచ్చారు. ఈ బ్లౌజ్కి వెళ్ళండి సరదాగా, వెరైటీగా ఉంటుంది కదా.
అవును.
ఇదే లైనింగ్ మంచిది తీసుకుని వెళ్తే బాగుంటుంది.
పళ్ళులేమో మనకి ఒక చిన్న సీక్వెన్స్ లైన్ కూడా వచ్చింది.
చాలా బాగుంది. కూల్గా ఆఫీస్కి వెళ్ళే పిల్లలకి చాలా బాగుంటాయండి ఇవి. ఎంతవరకు ఉంటాయమ్మా?
ఇది కూడా అంతే మ్యామ్, 2490.
2490. మీకు 2200 నుంచి 2600 లోపలనే చాలా వెరైటీస్ ఉన్నాయండి. అంటే మంచి బడ్జెట్లో. ఇది కూడా మీకు ఒక మాటలో చెప్పాలంటే స్టాండర్డ్గా మన్నే రకం, అంటే చెక్కలా మన్నుతుంది అంటారే అట్లా. నెక్స్ట్ ఇంకొంచెం వేరే వెరైటీకి వెళ్తున్నాం. మిడిల్ అంతా కూడా మనకి thread weaving వచ్చింది.
Thread weaving checks pattern. Blouse ఏమో రన్నింగ్ బ్లౌజ్, స్ట్రైప్ ప్యాటర్న్ వచ్చింది.
రన్నింగ్లో మనకి బ్లౌజ్ లైన్స్లా వచ్చింది. శారీ అంత మాత్రం చెక్స్ వచ్చింది. రెండు వైపులా సిల్వర్ జరీ వీవింగ్ చక్కగా బార్డర్ ఇచ్చారండి, టెంపుల్ బార్డర్.
బార్డర్.
బాగుంది శారీ కలర్ బాగుంది. మామూలుగానే లెనిన్ శారీస్ మనం ఎక్కడ తీసుకున్నా కూడా హ్యాండ్లూమ్ కాబట్టి పెద్ద పెద్ద శారీస్ వస్తాయండి. పొడుగు అనమాట, ఒక 6 ఫీట్ ఉన్న వారికి కూడా చక్కగా సరిపోతాయి. అవి తక్కువ వచ్చాయంటే అవి మీకు మంచి లెనిన్ కాదు, చిన్న చీర వచ్చిందంటే మాత్రం.
2250 మ్యామ్.
బ్లాక్ చాలా బాగుంది కదా, సిల్వర్ కలర్ బ్లౌజ్ ఒక్కటి పెట్టుకుంటే.
అవును. చాలు.
యాష్ కూడా బాగుంది, ఇది ఒక కలర్ బాగుంది. ఒక్క మెహందీ గ్రీన్ అంటే నాకు పెద్ద ఎక్కదు కాబట్టి వదిలేసాను, నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఈ 4 రంగులు కూడా చాలా బాగున్నాయి.
2250.
2250లోనే మీకు అంత బాగా వస్తుందండి. నెక్స్ట్ శారీ ఇది కూడా అంతేలే, సిల్వర్ హైలైట్ చేశారు కదా.
సిల్వర్ వీవింగ్. మొత్తం సిల్వర్ వీవింగ్ బుట్ట వచ్చింది.
అవును.
స్ట్రైప్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మళ్ళీ సిల్వర్ వీవింగ్తోనే వస్తుంది.
అచ్చా. దీనికి ఇదే బ్లౌజ్ కంటే కూడా మీరు ఏదైనా కాంట్రాస్ట్ ఫ్లోరల్ కానీ కంచి కాటన్ అట్లా ఏదైనా మంచి బ్లౌజ్ మీరు ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. కలర్స్ బాగున్నాయి మంచిగా. ఇవి ఎంతవరకు ఉంటాయమ్మా?
2250 మ్యామ్.
అచ్చా, అంతే ఆ రేంజ్లోనే మనకి చాలా వెరైటీస్ వస్తున్నాయి.
అవును. ఎక్కువ అదే మాక్సిమం 28.
అవును.
ఓన్లీ ఆ ఎంబ్రాయిడరీ మనకి 35 దాకా వచ్చింది.
అచ్చా. కొంచెం ఎంబ్రాయిడరీ అంటే మనకి దానికి కొంచెం పార్టీ వేర్లా ఉంది కదా అది. ఇవి ఏంటంటే వర్క్ చేసేవారికి వారికి డైలీ వేర్గా చాలా బాగుంటాయండి. ఇది మంచి కలర్ మిడిల్లో, తర్వాత ఏంటంటే బార్డర్లో మనకి యాష్ కలర్లో సిల్వర్ వీవింగ్ చేశారు. పళ్ళు అంతా కూడా మొత్తం వీవింగ్ వచ్చింది, థ్రెడ్ వీవింగ్ పళ్ళు అంతా. మళ్ళీ బ్లౌజు డిఫరెంట్గా ఇచ్చారు, బాగుంది.
అవును.
లైన్స్ ఉండి సీక్వెన్స్ కూడా ఉంది. ఇదే బ్లౌజ్కి వెళ్ళాలి.
అవును. ఇదే బ్లౌజ్కి వెళ్తేనే ఆ లుక్ బాగుంటుంది.
ఇది ఎంతవరకు ఉందమ్మా?
2490 మ్యామ్.
అచ్చా, 2490.
0 2490.
2490లో మీకు ఈ శారీస్ వస్తాయండి.
ఉతికే కొద్దీ కూడా, అంటే మీరు మిషన్ వాష్ కూడా వేసేసుకోవచ్చు. ఉతికే కొద్దీ కూడా శారీ బాగుంటుందండి, మంచిగా ఉంటుంది. నెక్స్ట్ చాలామంది లైన్స్ ఇష్టపడుతూ ఉంటారు ఏ శారీస్లో వచ్చినా కూడా. చాలా బాగుంది, కూల్ కలర్ మంచిగా ఉంది. బార్డర్ మాత్రం చిన్న సిల్వర్ జరీ ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ అయితే ప్లెయిన్ మ్యామ్.
బాగా కదా, వెళ్ళొచ్చు అయితే ఆ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. ప్లెయిన్ వచ్చింది కదా, మీరు బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ఇది
క్లాత్ కూడా మంచిగా ఉందండి. లినిన్ హ్యాండ్లూమ్ శారీస్ మీకు నచ్చే ధర. ఇది ఎంతవరకు ఉంది?
2250.
2250, 2250 రూపీస్ మాత్రమేనండి. అలా సరదాగా రెండు తీసుకోవచ్చు కదా. సరదా అంటే I mean మా జాబ్ చేసేవారు. ఇప్పుడు భయం వేస్తుంది ఏ కమెంట్ ఏది అనాలన్నా. మీకు సరదాగా అంత డబ్బు పెట్టి కొనుక్కోమంటారా అని అంటారు.
<laughs> ఇది shaded ma'am.
అంటే మన దగ్గర ఉన్న కాటన్ పాడవుతాయి, కొంచెం బయటకు వెళ్ళాలంటే ఇలాంటి శారీస్ ఉంటే బాగుంటాయి. ఇది కొంచెం మల్టీ షేడ్లో వచ్చినట్టు వచ్చింది కదా.
Shaded ma'am. షేడెడ్ జనరల్లీ ఏంటంటే లైట్ టు డార్క్ వస్తుంది. ఇది డార్క్ టు లైట్.
కిందకి వెళ్ళే కొద్దీ లైట్ వచ్చింది, పైనంతా డార్క్.
లైట్ అవుతుంది. ఇది బ్లాక్ కలర్‌లో సిల్వర్ టిష్యూ బ్లౌజ్, టిష్యూ పళ్ళు, అలాగే బ్లౌజ్.
ఓకే, Tissue blouse.
ఈ సారీ ఇప్పుడు ఎలా చెప్పాలి అంటే మూవీలో 'అమరన్' మూవీ ఎవరు చూసారో నాకు తెలీదు. ఆ మూవీలో హీరోయిన్ కడతారు ఇది.
అచ్చా, అది అమరన్, మొన్న ఆమె సాయి పల్లవి, సాయి పల్లవి కట్టారు.
'అమరన్' ఇప్పుడు వచ్చింది కదా! అవును. సాయి పల్లవి కట్టింది ఈ సారీ.
సో ఇప్పుడు పిల్లలు కట్టచ్చు బాగా ఇది.
<laughs>
సాయి పల్లవి కట్టారటండి, పిల్లలు కట్టేసుకోవచ్చు. చెప్తాం కదా, వీటి బ్లౌజులు కొంచెం డిఫరెంట్గా మీరు స్టిచ్ చేయించుకోవాలి. రెగ్యులర్గా అంటే మళ్ళీ చీర అందం ఇవ్వదు.
2250.
2250లో మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ దానికి వెళ్దామండి. ఇది కూడా బాగుంది, మొత్తం అంతా కూడా రేషం వచ్చింది, చిన్న బార్డరు, చక్క బుట్టి అంతా కూడా రేషం బుట్టి వచ్చింది. చాలా బాగుంది, కూల్గా ఉంది శారీ.
ఇది మనకి షేడే డ్యూయల్ షేడ్ మ్యామ్. బాడీయే మనకి ఓన్లీ ఒక షేడ్ కాకుండా డిఫరెంట్‌గా వచ్చింది.
అంటే కొంచెం కలనేత శారీ లాగా రెండు రకాల థ్రెడ్ తోటి తయారీ అండి.
ఆ!
Yellow, peach colour.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. ఇవి కాస్ట్ ఎంతవరకు ఉంటాయి? ఎల్లో రాలేదేంటా అనుకున్నాను మొత్తానికి బ్యాచ్లో ఇప్పుడు వచ్చిందండి ఎల్లో.
2800.
2800.
అవును.
చాలా బాగుంది లెమన్ ఎల్లో, బ్యూటిఫుల్ శారీ. ఇందులో మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. రంగ్వర్ష వారి రెండు బ్రాంచుల్లో కూడా మీకు ఈ శారీస్ అవైలబుల్గా ఉంటాయి. ఆన్లైన్ ఉంది, అలాగే స్టోర్. సాధ్యమైనంతలో స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూసుకోవచ్చు. సమ్మర్ స్పెషల్గా మీకు అందుబాటులో మల్మల్ కాటన్ నుంచి మొదలు పెడితే Kanchi cotton,
Mulmul cotton, Kanchi cotton, khadi cotton, linens, మళ్ళీ దాంట్లో సుంగుడి కాటన్,
సుగిరి కాటన్స్, ఆ తర్వాత పోచంపల్లిలో హ్యాండ్లూమ్ కాటన్, ఒకటని కాదని ఇంచుమించు ఒక 20 రకాల వరకు కూడా కాటన్ దొరుకుతాయి.
కోర్వై కాటన్, ఇక్కత్ కాటన్స్.
ఆ తర్వాత కొంచెం పార్టీ వేర్గా కూడా మనకు బడ్జెట్ రేంజ్లో దొరుకుతాయి. సో ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, వీడియోలు అసలు మీరు స్కిప్ చేయకండి.
ఇది నెక్స్ట్ డిజైన్ మ్యామ్. ఇది వచ్చి gold and silver mixing.
కదా, ఇది కూడా బాగుంది.
Gold border వస్తుంది. బాడీ మొత్తం సిల్వర్ వస్తుంది.
అచ్చా, సిల్వర్ వస్తుంది, చాలా బాగుంది. కలర్ మంచి కలర్.
దీనికి ఈవెన్ మీరు ఇప్పుడు ఈ బ్లౌజెస్ అని కాకుండా ఈవెన్ మన దగ్గర ఉన్న బనారస్ బ్లౌజెస్ కూడా మ్యాచ్ చేసుకుంటే చాలా బావుంటది.
అలా చేయాలి. లేదు అంటే సిల్వర్ కలర్ ట్రై చేసినా కూడా బాగుంటుంది.
హ్మ్.
అంటే చీర ఇలాగే చుట్టబెట్టేసి అదే బ్లౌజ్ కట్టేస్తే ఏ చీర అందం ఉండదు.
హ్మ్.
ఈ తక్కువ ధర చీరనే మీరు మంచి పార్టీ వేర్ చీరలా చేయాలంటే బ్లౌజ్ కొంచెం మంచిగా, మన ఏజ్ వాళ్ళమైతే ఇప్పుడు మహానటి నెక్ ఇస్తున్నారు బ్రాడ్గా, అలా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
పిల్లలైతే కాలర్ నెక్, స్లీవ్లెస్ అట్లా చేయొచ్చు. ఎంతవరకు ఉన్నాయి అవి?
2250 మ్యామ్.
ఇది కూడా 2250. బాగుంది. సమ్మర్కి అలా 2500 లోపులో పెట్టుకుంటే ఒక 4 చీరలు వెరైటీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ లెనిన్లో మరొక వెరైటీ అండి. కొంచెం ఇది నేవీ బ్లూ కలర్, పెద్ద బార్డర్ లేదు, చిన్న బార్డర్, మిడిల్
హ్మ్. అవును. అవును. మోస్ట్‌లీ లినెన్స్‌కి పెద్ద బార్డర్స్ ఉండవు మ్యామ్.
ఉండవు.
ఆ!
అచ్చా ఓ మిడిల్లో ఏంటంటే మనకి చక్కగా చిన్నగా సిల్వర్ వీవింగ్ ఇచ్చారు, కొంచెం పార్టీ వేర్ లాగా.
ఇలాగే వస్తాయి. హ్మ్.
దీనికి నువ్వు చెప్పినట్టు ఏంటంటే బ్లౌజ్ మంచిగా ప్లాన్ చేసుకోవాలి, చేసుకోగలిగితే చాలా బాగుంటుంది.
హ్మ్.
లేదు ప్లెయిన్ అనుకోండి, మంచి లైనింగ్ వేయించండి 2x2, కొంచెం కాలర్ నెక్, హై నెక్ అలా చేస్తే, ముఖ్యంగా మీరు గ్రామాలలో ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ చాలా చోట్ల ఉంటాయి, ఆ తర్వాత జెడ్పీటీసీలు ఇవన్నీ కూడా వర్క్ చేసేవారు ఉంటారు.
జ్యువెల్లరీ కూడా మంచిగా పెట్టుకుంటే.
మీరు మీటింగ్స్కి అది వెళ్ళాలి, ఓ పక్కన ఎండ, స్వెట్టింగ్ బాగుంటుంది, మంచి చీర కట్టుకుని వెళ్తే ఇబ్బంది పడిపోతాం. కొంచెం డిగ్నిఫైడ్గా ఉండి చాలా బాగుండాలంటే మీరు ఇలాంటి శారీస్కి వెళ్ళిపోవచ్చు.
అవును. 2250.
ఎందుకు నేను వాళ్ళని అన్నానంటే నాకు చాలా ఊర్ల నుంచి అండి, జగిత్యాల దగ్గర ఎక్కడో విలేజ్ ఆవిడ నాకు చేస్తూ ఉంటారు, రాజకీయాల్లో ఉంటారట. అసలు మాకు ఎంత హ్యాపీ అండి, ఇదివరకు మేము సిటీకి వస్తే ఏదో తెలియక పిచ్చి పిచ్చిలు ఏవో కొనుక్కుని వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఇప్పుడు సీజన్ వారీగా మీరు చూపిస్తున్నారు. మాకు మీటింగ్స్కి వెళ్ళినప్పుడు మేము ఎలా కట్టుకోవాలి, అలా అన్ని రకాలు ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళు కట్టుకుంటున్న అన్ని వెరైటీస్ మేము కట్టుకుంటున్నాం, thank you అన్నారండి.
<chuckles>
ఆవిడే కాదు, రాజమండ్రి నేను శతమానం ఓపెనింగ్కి వెళ్తే నన్ను చుట్టుముట్టేసి అసలు ఎంత బాగానో మాట్లాడారు. ఒక 5-6 అయితే, ఒక ఆవిడైతే హ్యాపీ అనమాట, ఇక మాటల్లోనూ వచ్చేస్తుంది ఆవిడకి.
<chuckles>
ఎవరెవరో మా ఫ్రెండ్స్ అందరూ హైదరాబాద్ తెచ్చుకుని కట్టుకునేవారు, మేమేమో డబ్బులుండి కూడా మంచి చీర కొనుక్కోలేకపోయేవాళ్ళం అంటే మీ వీడియో ద్వారా మాకు అలా మేము అన్నీ కొనుక్కోగలుగుతున్నాం అన్నారు. ఇప్పుడు మీకు కూడా ఏంటంటే ఎవరికి ఎప్పుడు ఏది అవసరం అనేది మేము చూసుకుని మీకు అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ లినిన్స్ ఏంటంటే చక్కగా మీకు కిట్టి పార్టీస్కి, తర్వాత పొలిటికల్గా ఉన్నవారికైతే మీటింగ్స్కి, అలాంటి వాటికి, లెక్చరర్స్, టీచర్స్, బ్యాంక్ ఎంప్లాయీస్కి రోజు చక్కగా వర్క్ చేసేవారికి అలా బాగుంటాయి కదా.
అవును.
ఇలాంటి పిల్లలైతే షోగా కూడా కట్టుకోవచ్చు రీల్స్ కోసం.
<laughs>
మేమైతే ఒక పర్పస్ కడతాం కదా మరి.
<laughs> మాకు కూడా రీల్స్ పర్పస్ ఉంది గదా! <laughs>
<laughs> ఇది కూడా బాగుందండి, సిల్వర్ వీవింగ్ వచ్చింది, బార్డర్లో కూడా మనకి మంచిగా పళ్ళు.
అవును. హ్మ్.
బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? పళ్ళు ప్లెయిన్.
కాంట్రాస్ట్.
ఒకవేళ మీ దగ్గర బ్లాక్ ఉంటే మేనేజ్ చేసేయచ్చు.
మేనేజ్ చేసేయొచ్చు.
ఎంతవరకు ఉంది శారీ?
ఇది 2490 మ్యామ్.
అచ్చా, 2495 90.
90, 2490.
ఓకే, 2490 ఉందండి. మీ దగ్గర ఉన్న బ్లాక్ బ్లౌజ్ తోటి చక్కగా ఈ చీరను మేనేజ్ చేసేయచ్చు. తర్వాత మళ్ళీ మనం లైట్ కలర్స్లోకి వెళ్తున్నాం. ఇది కూడా చాలా బాగుంది, మంచి శనగపిండి కలర్, మిడిల్లో అంతా థ్రెడ్ వీవింగ్ అండి, రేషం వీవింగ్ వచ్చింది, ఎక్కడా జరీ అలా లేదు, హాయిగా ఉంటుంది శారీ. బ్లౌజ్
బ్లౌజ్ మళ్ళీ మల్టీ కలర్.
ఆ ఫ్యాబ్రిక్కే ఈ డిజైన్ ఇక్కడ మళ్ళీ యాడ్ చేశారు బ్లౌజ్కి, జస్ట్ సన్నగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
అవును. 2800 మ్యామ్.
2800లో ఈ శారీస్ వస్తాయి. ఈరోజు కలెక్షన్ అంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో లినిన్ శారీస్. నెక్స్ట్ ఇది చాలా కూల్గా ప్రశాంతంగా ఉంది, ఏమంటావు కదా?
<laughs>
అలా ఈ ఎండకి ఇప్పుడు బయటికి వెళ్ళాలి కాబట్టి ఇలా కట్టుకుని వెళ్ళిపోవచ్చు. చాలా బాగుందండి, మంచిగా ఉంది. ఏంటో అదేం చాలో గట్టిగా ఒక నెలలు కూడా దుప్పట్లు కప్పుకోలేదు, అప్పుడే వేడి వచ్చేసింది కదా.
మొత్తం సీక్వెన్స్ వర్క్ మ్యామ్. సారీ మొత్తం సీక్వెన్స్ వర్క్, పళ్ళు బ్లౌజ్లో కూడా మీకు సీక్వెన్స్ వచ్చింది.
చాలా బాగుంది. ఈ సీక్వెన్స్ వల్ల ఏంటంటే కొంచెం పార్టీ వేర్ అయిపోయింది, చాలా బాగుంది.
అవును.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
2490.
అచ్చా, ఇవి కూడా 2490లో వస్తాయండి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీ పర్పస్ని బట్టి చక్కగా అలా ఆలోచించుకుని ఎలా అయితే బాగుంటున్నాయి. నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, వర్క్ చేసేవారికి వర్క్ ప్లేస్లో బాగుంటుంది కంఫర్ట్గా, అట్లా ఎవరు ఏదైనా కనుక్కునేవారు చక్కగా అలా బుక్ చేసుకోవచ్చు. చాలా వరకు కూడా మనం చూపించేది ఏమైనా 2,250 నుంచి 26 లోపే చాలా చూపించాం, ఆల్మోస్ట్ అవే వచ్చాయి.
2200 నుంచి.
ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది. కలరు చక్కగా మనకి సిల్వర్ వీవింగ్ వచ్చింది, డిజైన్ కూడా సింపుల్గా వీవింగ్ స్టైల్ ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ బాగుంది.
బ్లౌజ్ రన్నింగ్, కలర్ లేదు. ఓకే.
లినిన్ శారీస్ ఇంతకుముందు మనం కలర్ చూపించినట్టున్నాము.
అవును. 2250 మ్యామ్, అదే price.
2250. Okay, next sari ఇది కూడా బాగుందండి, మంచి నేరేడు పండు కలర్, కొంచెం పార్టీ వేర్ అయిపోయింది ఇది, ఎందుకంటే మిడిల్లో silver weaving ఒకటి వచ్చింది, బార్డర్ సిల్వర్ ఇచ్చారు, పళ్ళు అంతా కూడా సీక్వెన్స్ వచ్చింది.
Silver butti, sequence work, blouse plain ma'am.
Blouse plain, black అద్భుత.
<laughs>
ఎంత ఉందమ్మా శారీ?
2250 ma'am.
2250లోనే చక్కగా టాజల్స్ వచ్చాయి. తర్వాత blouse బాగుంది, అంటే బ్లౌజ్ ప్లెయిన్, మీకు కావాలంటే మార్చుకోవచ్చు, మీ ఇష్టం.
Sequence work, పళ్ళుకి వచ్చి
ఇంకా అది కలర్స్ కూడా బాగున్నాయి.
కొంచెం ఎక్కువ కలెక్షన్ ఉందండి లెనిన్ శారీస్లో.
అవును.
ఏంటంటే ఇవే కాదు, ఇప్పుడు తను రెమీనా చెప్పినట్టు చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా వెరైటీస్ ఉన్నాయి లెనిన్లో. మనం ఈరోజు ఏంటంటే ప్లెయిన్, ఓన్లీ ప్లెయిన్ తీసుకుని ప్లెయిన్ మీద కొంచెం డిజైన్ లాంటివి మనం తీసుకున్నాం. అలా కాకుండా మీకు ఇంకా బాగా మంచిగా కావాలంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇదంతా టెంపుల్ బార్డర్, ఇది చాలా బాగుంది.
అవును.
మనకి కంచి కాటన్ స్టైల్లో వచ్చింది. చాలా మధ్యలో ప్లెయిన్ ఇచ్చారంటే కూల్గా బ్లౌజ్ అలా ప్లెయిన్ బ్లాక్ వచ్చింది.
స్ట్రైప్ ప్యాటర్న్ వచ్చింది.
మీరు అప్పుడు ఏం చేయొచ్చు అంటే అది చక్కగా హ్యాండ్స్కి వేయించుకుని బాడీకి ఏదైనా కలర్ అలా ట్రై చేయొచ్చు. లేదు అని అనుకుంటే అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
2490.
2490లో ఈ శారీస్ వస్తాయి. ఇలా మాకు ప్లెయిన్ వద్దు, డిజైన్స్లో మాకు హ్యాండ్ పెయింట్లో కావాలి లేదు అని అనుకుంటే అన్ని రకాల డిజైన్స్లో ఇప్పుడు హజ్రక్ ప్రింట్లో కూడా వస్తున్నాయి. అలా కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఈ వీడియోలో ఏంటంటే మాకు 20 రకాలు మేము ప్లెయిన్లో చూపించాం. ఇంకా ఉన్నాయి, ఒక 50 దాకా వెరైటీస్ ఉంటాయి కాబట్టి స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ లెనిన్ సమ్మర్ స్పెషల్. 2250 నుంచి మ్యాక్సిమం చాలా వరకు కూడా 26లోనే ఇచ్చేసాం.
26 అవును.
ఒక్క 2 వెరైటీస్ ఫస్ట్లో మనం చూపించిన ఎంబ్రాయిడరీ వర్క్ మాత్రం 3 దాటింది తప్పితే మిగిలినవన్నీ కూడా.
3500.
మరి రంగవర్ష వారి బడ్జెట్ రేంజ్లో లెనిన్ శారీస్ ఏమనిపించాయండి? బాగున్నాయి కదా. నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కొనకపోయినా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. శారీస్ అవసరమైన వారికి ఆ వీడియో రీచ్ అవుతూ ఉంటుంది. సో ఆ ఒక్క ఉపకారం చేయండి కొనకపోయినా.
<laughs>
సో కొనేవారు చక్కగా మీకు నచ్చిన పిక్ మీరు స్టోరీ పంపించేసి మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. రంగవర్ష ఇప్పుడు Kondapur మాత్రమే కాదు,
కూకట్పల్లిలో కూడా ఉంది.
సో 2 స్టోర్స్లో మీరు చక్కగా ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మ్యామ్.
మరి ఈరోజు కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.
Thank you.